హాయ్ అండి, welcome back to Kavitha Natural Vlogs అండి. ఇవాళ నేను మంచి రెసిపీతో వచ్చానండి. ఏంటంటే ఇవాళ సగ్గుబియ్యం సాబుదానా ఉప్మా చేస్తున్నాను. ఇది చాలా ఈజీనండి, పిల్లలకి హెల్త్ కూడా చాలా మంచిది. ఈ సమ్మర్లో వేడి కదా, చలవ చేస్తుంది పిల్లలకి, చాలా మంచిగా ఉంటుంది. అందుకనేసి నేను ఇవాళ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేనైతే 4 o'clock లేసి, మధ్యరాత్రిలో 4 o'clock early morning లేసి నానబెట్టానండి. ఒక కప్పు నానబెట్టేసి ఇలా పెట్టేసుకున్నాను. నానబెట్టిన తర్వాత మళ్ళీ 6ంటికి తీసి ఇలా జాలి గంటలో వేసాను. వేసిన తర్వాత ఒక 2 కప్పులు, 2 స్పూన్లు, సారీ, 2 స్పూన్లు పల్లీలు బాగా వేంపుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేంపుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలా జాలి గంటలోకి వేసుకుని వడపోసుకోవాలండి సాబుదానా. ఎందుకంటే మంచిగా వాటర్ అంతా మంచిగా అయిపోవాలి. అందుకనేసి ఇలా బాగా ఒక అరగంట ముందు వడపోసి పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను ఒక ఆలు కట్ చేసుకుంటున్నాను. ఆలు కట్ చేసుకొని పెట్టుకోవాలి, కడిగి పెట్టుకోవాలండి ఆలును. ఎందుకంటే దాంట్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అదంతా పోతే మంచిగా ముక్కలు అన్నీ బాగా ఫ్రై అవుతాయి అనేసి అలా కడిగి పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ ఏమైంది, 2 స్పూన్లు వేసాను కదా పల్లీలు, అవి కచ్చాపచ్చాగా మిక్సీలో కచ్చాపచ్చాగా వేసుకుని అలా కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇక పొయ్యి మీద కడాయి పెట్టుకుని పోపు వేసుకుని కొంచెం జీలకర్ర వేయాలండి. ఆవాలు అవి ఇవి ఏమీ వేయలేదు, ఒక స్పూన్ ఆయిల్ పట్టింది. ఇంకా కడిగి పెట్టుకున్న ఆలు ఏదైతే ఉందో అది వేసుకుని కొంచెం ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఉడకబెట్టి వేసుకుంటే నీరు నీరుగా అవుతుంది. అందుకనేసి నేను ఇలా చేస్తాను. అందుకని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నవి అయితే వేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి పెట్టుకోవాలి. అప్పటికి కూడా ఉడకలేదండి, ఎందుకంటే కొంచెం పెద్దగా కట్ చేసి పెట్టాను. మళ్ళీ సాల్ట్ కొంచెం పసుపు వేసి పెట్టుకుంటే కన్నా తొందరగా బాయిల్ అయిపోతాయి ఆలూను, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ సమ్మర్లో పిల్లలకి మంచి హెల్దీ ఫుడ్, ఎందుకంటే స్కూల్కి వెళ్తుంటారు కదా, అందుకనేసి చలవ చేస్తుందని ఇలా చేశాను. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుని వేసుకుంటే తొందరగా కుక్ అయిపోతుంది ఆలూను. అందుకనేసి నేను తొందరగా కుక్ అవ్వాలని ఇలా చేస్తున్నా. పొద్దున్నే హడావిడి కదా, ఎవరికైనా హడావిడేనండి, ఎందుకు బాక్సులు కట్టాలి ఇది ఉంటుంది కదా. నేనైతే పచ్చిమిర్చి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటారు, కానీ నేనైతే వేయనండి. ఎందుకంటే పిల్లలకి అవి పక్కకు తీసి పెట్టేస్తారు, ఇంకా వేసి కూడా ప్రయోజనం లేదనేసి నేను ఇలా ఒక 4-5 పచ్చిమిర్చి మిక్సీకి వేసి కొంచెం సాల్ట్ వేసి బాగా పేస్ట్ లాగా చేసి వేస్తానండి. ఎందుకంటే పిల్లలు తినరు, ఇంకా పచ్చిమిర్చి వేస్ట్ అయిపోతుంది, ఎందుకు ఇంకా కారం అనేది టేస్ట్ తెలీదు. ఇలా అయితే కొంచెం ఒక నిమిషం అలా వేయించుకోవాలి పచ్చిమిర్చి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు. తర్వాత సాబుదానా వేసుకోవాలి. ఏమైనా సాబుదానా క్వాలిటీ ఉండాలండి. క్వాలిటీ ఉన్నది తీసుకుంటే గిన్న చాలా ఇలా పొడి పొడిగా వస్తాయి. లాస్ట్ టైం ఒకసారి చేశాను నేను, ఇక్కడ కిరాణా షాప్లో తెప్పిస్తే లూజ్ తెచ్చాడు మా బాబు, అవి సరిగ్గా రాలేదు, నాకేం అంత ఇష్టం అనిపించలే. ఇవి ప్యాకెట్ తెచ్చాను మన డిమార్ట్లో, చాలా బాగా వచ్చాయండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో. ఇప్పుడు ఏదైతే పెట్టుకున్నామో పొడేసి పెట్టుకున్నామో అవి వేసేసుకోవాలండి. సాబుదానా వేసుకుని కాసేపు అలా ఇలా తిప్పుకుంటూ మళ్ళా గ్రైండ్ చేసుకున్న పల్లీలు వేసుకుని, పల్లీల పొడి ఏదైతే ఉందో మంచి స్మెల్ వస్తుందండి పల్లీల పొడి వేస్తుంటేను. ఎందుకంటే పల్లీలు వేయించాం కదా, అందుకనేసి మంచి స్మెల్ వస్తుంది. అలా వేసుకొని అటు ఇటు కొంచెం సేపు, కొంచెం సాల్ట్ తక్కువైంది నాకైతేను, అందుకని కొంచెం సాల్ట్ వేసుకుని కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. తర్వాత మనం దించే ముందుగా కొంచెం కొత్తిమీర వేసుకుని కలిపి పెట్టేసుకున్నామంటే చాలా టేస్ట్ ఉందండి. నిజంగా చెప్పాలంటే ఎంత బాగుందో, పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారండి. ఉంటానండి, బాయ్.